శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. కుంభరాశి వారు, ఈ రాశి వారికి గురుగ్రహం కాస్త చికాకులు పెట్టినప్పటికి కూడా వీరు నిరంతరము దైవారాధన చింతితులై ఉంటారు. కనుక వీరు ఇలాంటి దైవారాధన చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వారు సుఖంగా స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఆప ఆకస్మికమైనటువంటి ధన వ్యయం ఏర్పడినప్పటికి కూడా సుఖ సంతోషాదులతో కాలం గడుపుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.